మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు మరి పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు విందాం. ప్రభు మాటలు విని మన హృదయాలు వెలిగించుకొని రోజంతా మనం సంతోషంగా, హాయిగా, నెమ్మదిగా ఉందాం దేవుని పిల్లారా. మరి ఇంత హాయిగా, నెమ్మదిగా, సంతోషంగా ఆయన మాటలు వినటానికి, ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకోవడానికి మనం ఇలా ఉన్నామంటే రాత్రి కాలం నుంచి భూమి ఎంత ఏగంగా తిరుగుతుంటుంది దేవుని పిల్లరా. ఈ ఏగమంతమైన భూమి తిరుగుతున్నప్పటికీ మనకు మంచి నిద్రని, ఆరోగ్యాన్ని, ఆవశనిచ్చి ఆయన మాటలు వినగలిగినంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో పరలోకమందున్న మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చీమగలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేతైతే ఈరోజు దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, మరి యోబు గ్రంథము 11వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట రాయబడింది. నిశ్చయముగా నిర్దోషమైన నువ్వు సంతోషించెదవు, నిర్భడమైన నువ్వు స్థిరపడి ఉందువు అన్నాడు. అంటే ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా, నిర్దోషికంట ఎప్పుడైనా సంతోషం ఉండదంట. నిర్దోషికి సంతోషం ఏంటని మనం ఒకసారి ఆలోచించగలిగితే దేవుని పిల్లారా, నిర్దోషైన వాడిలో దోషం ఉండదు. నిర్దోషమైన వాడు పాపం చేయడానికి ఇష్టపడడు. నిర్దోషైన వాడు ఇతరులని నష్టపరచడానికి కానీ బాధపరచడానికి కానీ ఇష్టపడడు. అందుకని నిర్దోషమైన వాని మీద ఎంతమంది ఎన్ని చేసినప్పటికీ నిర్దోషమైన వాడి పక్షాన నిలబడగలిగిన వాడేమంటే లోకములను కలుగు చేసిన దేవుడు నిలబడతాడు. దేవుని పిల్లలు చాలామంది అంటుంటాడు, పోరే నేను నిన్ను తన్నినా కూడా నిన్ను అడిగే దిక్కుండరు అని మాట్లాడుతుంటారు. ఎవరైనా పాపము పేద స్థితిలో ఉండి పరిస్థితులు బాగలేకపోయినప్పుడు, ధనం ఎక్కువైపోయి ఒంటిలో బలం ఎక్కువైపోయినప్పుడు, అతని పేదరికాన్ని బట్టి అతని పరిస్థితిని బట్టి నేను నిన్ను తన్నినా కొట్టినా నీ తరపు నిలబడి మాట్లాడేవాడు ఒక్కడు లేడు అని మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు వాళ్ళ పక్షాన లేరని మనం అనుకోకూడదంట. దేవుడు అంటున్నాడు, నిర్దోషమైన నువ్వు సంతోషిస్తావురా అంటే నిర్దోష వైపు నిలబడగలిగిన వాడు ఎవరన్నా ఉన్నారు భూమి మీద అంటే దేవుడు. దేవుని పిల్లారా, అందుకని చెప్తున్నాడు, నిర్దోషమైన నువ్వు సంతోషించేదవు, నిర్భడు అయి ఉండి నువ్వు స్థిరపడి ఉందువు అన్నాడు. నిన్ను స్థిరపరిచేవాడిని నేనే, నిర్దోషమైన నీకు తోడుగా ఉండేవాడిని నేను. మరి నిర్దోషత్వం అనేది లేకుండా డబ్బు ఉందలే, పదవులు ఉన్నాయిలే, పరిస్థితులు బాగున్నాయిలని నిర్దోషి మీద కాలు ఎత్తిన అతని మీద కాలు దువ్వినా కూడా ఆ నిర్దోషత్వం వైపు కలవాని వైపు దేవుడు నిలబడి నీ కాళ్ళు చేతులు ఇరిచి చేతిలో పెడతాడని చెప్పేసి నిజంగా భయం కలిగి మనం బ్రతకాలి దేవుని పిల్లలు. కనుక నిర్దోషంగా ఉన్న వారి జోలికి మనం అసలు వెళ్ళకూడదని దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. కనుక ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఇద్దో నిర్దోషమైన నువ్వు సంతోషించదువు, నేను స్థిరపరచువాడిని నేనేనని చెప్తున్నావు తండ్రి. కనుకనైనా నిర్దోషముగా ఉన్నవారి తండ్రి వారి జోలికి ఇదిగో తండ్రి ధన సమృద్ధి కలిగి బలము కలిగిన వారునైనా కాలు దువ్వక అలా దూసి దూసి నీ వలన శిక్ష అనుభవించి తండ్రి బాధపడేవారిగా కాక నా తండ్రి, నిర్దోషైన వారిని మేము క్షమించిన తండ్రినైనా వారు తెలిసి తెలియక ఉన్న తప్పిదములు పాపములు మా ఎడలు జరిగించిన క్షమించే గుణం మేము కలిగిన వారిమై తండ్రినైనా నీ వలన దయ పొందే వారిగా ఉండినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే పేదరికంలో మగ్గిపోతూ తండ్రి తినటానికి లేక ఉండటానికి లేక అప్పులు చేసుకొని నైనా ఎన్ని కుటుంబాలైతే పేదరికంలో నా తండ్రి నీ వైపు తిరిగి చేతులు జాపి సహాయం అడుగుతున్నారు, అట్టి బిడ్డలు మీరు కనికరించండి అయ్యా. వారి చేతి పనిని మీరు ఆశీర్వదించండి, ఆరోగ్యం ఏంటి అయ్యా. వారి కుటుంబంలో ధన సమృద్ధిని కలుగు చేసి తండ్రి అయ్యా నీ వైపు తిరిగి సహాయం అడిగినప్పుడు లేదనకుండా వాళ్ళ నిర్దోషత్వాన్ని బట్టి సహాయం అందించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.